గత కొంతకాలంగా రాష్ట్రంలో సంచలనంగా మారిన మహిళ అఘోరి ఖమ్మం జిల్లాలో ప్రత్యక్షమైంది. మధిరపట్టణంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవ కార్యక్రమంలో అఘోరి పాల్గొంది. అఘోరి రాకతో ప్రజలు భారీగా తరలివచ్చారు. అఘోరితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని ఆసుపత్రి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం సతీమణి నందిని విక్రమార్క అఘోరి గాజులు అందజేసి ఆమె ఆశీర్వాదం తీసుకున్నారు.
మన కరోనా మూమెంట్ లో మనం అందరం చూసాం. అందరం కూడా చక్కగా ఆవుల పేడలతో ఇల్లంతా పొగ వేసి ఆ బ్యాక్టీరియా మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి అమ్మవారిని కాపాడుకునేవాళ్ళు.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.
అట్లా ఎప్పుడైతే ఆవు పేడతో కలుపుతారో అప్పటికి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా న్యూట్రలైజ్ చేస్తుంది. చాలా మంది నవ్వుతారు. శరీరంలో ఉండేటువంటి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేటువంటి శత్రువులన్నిటినీ కూడా నశింపజేసి మనకందరికీ కూడా శాంతిని ప్రసరింపజేస్తుంది. కలవు చండీ వినాయకుడు. కలియుగంలో చండీ అమ్మవారిని గాని గణపతి స్వామి వారిని గాని ఉన్నటువంటి సభలో మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు చేస్తున్నటువంటి అగంతాలన్నీ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పగా విని ఆ కోపంలో నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు. ఆ రాశీభూతంగా ఉద్భవించినటువంటి అమ్మవారికి దేవాదిదేవతలు.